నమస్కారం. ప్రస్తుతం ఈ వరవడి చూస్తే ఈ వివాదానికి తెరబడే అవకాశం లేదనిపిస్తుంది. మితవాదులందరూ ఏమో విలీనం అంటుంటే అతివాదులు ఎట్లాగో ఇప్పుడు నక్సలైట్లు, పీపుల్స్ వారు లేకుంటే మావోయిస్టులుగా ఉన్నారు. వాళ్ళు మాత్రం బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఈ ఎన్కౌంటర్లకు ఎదుర్కోవాల్సి వస్తున్నది. ఎక్కడో రహస్యంగా జీవిస్తున్నారు. విద్రోహం అన్నమాట పెద్దగా వినపడటం లేదు. కానీ తెలంగాణ ప్రజాస్వామ్య దినోత్సవం అంటే అందరికీ అంగీకారయోగ్యమైద్దాం అనుకున్నా కూడా మళ్ళీ దీన్ని కొన్ని లొసుగులు పెట్టి కొన్ని శశభిషలు పడుతూ ఇవాళ భారత ప్రభుత్వం ఏమో అటుపక్క విమోచన దినోత్సవాన్ని అధికారంగా జరుపుతుంది, అధికారయుతంగా జరుపుతుంది. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిపింది, ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా జరుపుతున్నది. దీన్ని పెరేడ్ గ్రౌండ్స్ వేదికగా దేశ హోంమంత్రి, యూనియన్ హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు ఈ కార్యక్రమానికి వస్తున్నారు. 17 సెప్టెంబర్ నాడు మనకు హైదరాబాద్ పెరేడ్ గ్రౌండ్స్లో పెద్ద బహిరంగ సభకు వాళ్ళు ప్లాన్ చేశారు. ఇటుపక్క మరి september 15 Prajāpālana Dinotsavam జరుపుతామని రేవంత్ రెడ్డి ప్రకటించారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ పక్కన వీళ్ళు కూడా జరుపుతున్నారు. ఇప్పటిదాకా పార్టీల ఆఫీసుల్లో మాత్రమే జరిగే ఉత్సవాలు ఎప్పుడైతే బీజేపీ విమోచన దినోత్సవం మొదలుపెట్టిందో అప్పటి నుంచి తప్పనిసరి వీళ్ళు అధికారికంగా జరపాల్సిన పరిస్థితి అటు కేసీఆర్కు 2 ఏళ్ల క్రితం ఏర్పడ్డది. ఇప్పుడు రేవంత్ రెడ్డికి కూడా అనివార్య పరిస్థితి వచ్చింది. ఏదేమైనా సరే ఒక శుభపరిణామం ఏంటంటే తెలంగాణ విమోచన విలీనమా విద్రోహమా పక్కన పెట్టి ప్రజాస్వామ్య దినమా లేకుంటే Prajāpālana దినమా అని పక్కన పెడితే ఏ పేరైనా సరే ఈ ఉత్సవాలు అధికారికంగా జరుగుతున్నాయి. దానికి మనందరం సంతోషించాలి. దాంతోపాటు ఆనాటి త్యాగదనులను గుర్తు చేసుకోవడం, ఆనాటి పోరాట దాన్ని చరిత్రకెక్కేటట్టు చూడడం. ఎందుకంటే చరిత్రలో నిలవకుండా పోయింది ఇది. పెద్ద ఎత్తున ఈ ఇటు పక్క కమ్యూనిస్టులు వ్యతిరేకించే జాతీయవాదులు అటు కమ్యూనిస్టు ఉద్యమాన్ని సరిగా సమర్థించలేకపోవడం, ఇటుపక్క వాళ్ళేమో బీజేపీకి కమ్యూనిస్టులకు పడదు కనుక వాళ్ళేమో విమోచన అంటే ఒప్పుకోకపోవడం, దీంతో ఏమైందంటే ప్రజల్లో ఓ రకం గందరగోళం నెలకొన్నది. కానీ అధికారికంగా మాత్రం 17 సెప్టెంబర్ని అందరూ గుర్తిస్తున్నారు. దీనికి ఏ పేరు పెట్టినా కూడా అధికారికంగా అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం జరుపుతుంది. దీనికి హర్షించాల్సిన అవసరం ఉన్నది. అంటే ఏదో ఒత్తిడి లేకపోతే ఇద్దరు జరపకపోయేవాళ్ళు. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా అధికారికంగా ఏ పార్టీ కూడా ఈ జరపలేదు, ప్రభుత్వం పరంగా జరపలేదు. కానీ గత 3 ఏళ్ల నుంచి జరుపుతున్న క్రమంలో కొన్ని ప్రశ్నలు వేసుకొని మనకు మనమే సమాధానం చెప్పుకోవాలి. అందుకనే ప్రజాస్వామ్య దినోత్సవంగా అంటే ఎవరికి అభ్యంతరం ఉండకపోవచ్చు, దీన్ని అంగీకరించాలి అందరూ కూడా. రెండోది, విలీనమా విద్రోహమా ఈ పక్కన పెడితే, విమోచనాన్ని పక్కన పెడితే ఈ దినోత్సవాన్ని అందరూ కూడా ఆనాటి త్యాగ ఫలితాన్ని మనం ఇవాళ అనుభవిస్తున్నాం, స్వేచ్ఛను స్వాతంత్రాన్ని అనుభవిస్తున్నాం అని చెప్పాలి. ఇండియా యూనియన్లో కలిసిన తర్వాత మరి రాష్ట్రాలకు ఇచ్చే గౌరవం, రాష్ట్రాలకు ఇచ్చే క్రమంలో మరి రాష్ట్రాల విభజన కూడా జరిగింది. మనకు ఆంధ్రప్రదేశ్ కాస్త మరి 56 నవంబర్ 1 నాడు ఉమ్మడి రెండు రాష్ట్రాలను మద్రాసు నుంచి విడిపోయిన ఆంధ్రను, అట్లాగే మనకు మా 56లో భాషా ప్రయుక్త రాష్ట్రాల పేరు మీద 56 నవంబర్ 1 నాడు ఆంధ్రప్రదేశ్ ఏర్పడడం, సుమారు తర్వాత 57 ఏళ్ల తర్వాత తెలంగాణ తొలిదేశ పోరాటం, తెలంగాణ జై తెలంగాణ పోరాటం, జయాంధ్ర పోరాటం, తర్వాత మలిదేశ ఉద్యమం, చివరికి 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు సాకారమైంది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎప్పుడు లేదు. కనుక ఆనాడు ఉమ్మడి హైదరాబాద్ స్టేట్ ఉన్న తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఉన్న ఇప్పుడున్న పరిస్థితి లేదు. కనుక ఇప్పుడున్న పరిస్థితులలో మన తెలంగాణను అభివృద్ధి చేసే క్రమంలో అన్ని పార్టీలు కూడా ఈ వివాదాలు మాని అధికారికంగా జరపడానికి అటు రాష్ట్రము ఇటు కేంద్ర ప్రభుత్వం సహకరిస్తున్నది. దీన్ని అందరూ హర్షించాలి. ఉద్యమాల ఫలితంగా వచ్చిన ఈ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పథంలో సాగాలని కోరుకుంటూ ఆనాటి చరిత్రను మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఆ చరిత్రను జ్ఞాపకం చేసుకున్న క్రమంలో చరిత్రను రికార్డు చేయడానికి కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఒక వెబ్సైట్ను స్టార్ట్ చేసింది. అది కూడా సంతోషమే. దానిలో ఆనాటి చరిత్రను కొంత వక్రీకరించినా కొంత అటు ఇటు చెప్పినా చరిత్రను ఇవాటి తరానికి అందించాల్సిన అవసరం ఉన్నది. ఆనాటి పోరాట పటిమలో ఉన్న చాలా తరం మెల్లమెల్లగా పోతుంది. కనుక కొత్త తరానికి ఈ హైదరాబాద్ రాష్ట్రం ఏమిటి, హైదరాబాద్ రాష్ట్ర చరిత్ర ఏమిటి, నేను సాయుధ రైతాంగ పోరాటం ఏంటి, రజాకార్ మూవ్మెంట్ ఏంటి, ఇప్పటిదాకా జరిగిన పరిణామాలు ఏమిటి కూడా ఊసగుచ్చినట్టు చెప్పాల్సిన బాధ్యత ఉంది. పాఠ్యాంశాలుగా మార్చాల్సింది. ఇప్పుడు చాలా పరీక్ష ప్రభుత్వం నిర్వహించే పరీక్షల్లో దీన్ని అంతా కూడా క్రోడీకరించి ఈ ప్రశ్నలు కూడా ఇస్తున్నారు. దీనివల్ల చరిత్రను ప్రజలు ఇప్పటి తరం తెలుసుకోవడం, ఆ చరిత్ర ప్రకారం దాని నుంచి గుణపాఠాలు నేర్చుకోవడం, వర్తమానంలో జీవిస్తూ భవిష్యత్తు లక్ష్యాలను నిర్దేశించుకోవడానికి గతాన్ని కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.